Hello guys, welcome back to our YouTube channel. Present అయితే నేను భద్రాచలంలో సాక్షాత్తు శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్ ముందున్నాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే ఇక్కడ కనిపిస్తున్న లైక్ బటన్ క్లిక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. అండ్ తిరుమల అండ్ అరుణాచలం వీడియోస్ ఇక్కడ పైన ఐకార్డ్లో ఇస్తున్నా, ఈ వీడియో ఐకార్డ్ చూడండి, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి. సో ఈ వీడియోలో అయితే మనం two places Bhadrachalam temple and అలాగే పాపికొండలు బోట్ ట్రిప్ అయితే కవర్ చేద్దాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు చూడండి, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. సో నేనైతే హైదరాబాద్ నుండి వచ్చాను. ఎవరన్నా వన్ డే ట్రిప్కి హైదరాబాద్ దగ్గరలో ఉన్న ప్లేస్కి వెళ్ళాలంటే Bhadrachalam is the best option. ఎందుకంటే మనం పాపికొండలు బోట్ ట్రిప్ కూడా కవర్ చేయొచ్చు. సో హైదరాబాద్ నుండి భద్రాచలంకి అయితే ట్రైన్ ఉంటుంది, Kakatiya express. Everyday evening five ట్వంటీకి ఉంటుంది సికింద్రాబాద్. అండ్ ఆ ట్రైన్ అయితే Bhadrachalam road I mean Kothagudem station వరకు రీచ్ అవుతుంది. నైట్ వెళ్ళేసరికి ట్వెల్వ్ అవర్ వన్ అండ్ మనం కొత్తగూడెం స్టేషన్ రీచ్ అయ్యాక అక్కడ నుండి భద్రాచలంకి అయితే వన్ అవర్ జర్నీ ఉంటుంది. బస్ అయితే అప్రాక్సిమేట్గా సిక్స్టీ రూపీస్ చార్జ్. అండ్ ఇంకో ట్రైన్ కూడా ఉంటుంది, మణుగూరు సూపర్ ఫాస్ట్. ఇదైతే నైట్ లెవెన్కి సికింద్రాబాద్ నుండి స్టార్ట్ అవుతుంది. I mean ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ అప్గ్రేడ్ అవుతుంది కాబట్టి చెర్లపల్లి నుండి అయితే నైట్ లెవెన్కి స్టార్ట్ అవుతుంది. యాక్చువల్ టైం అయితే మార్నింగ్ ఫోర్ కల్లా రీచ్ అవ్వాలి కొత్తగూడెంకి. కానీ మన ట్రైన్ టైమింగ్స్ గురించి తెలిసిందేగా, ఒక్కొక్కసారి మార్నింగ్ ఫోర్కి, సిక్స్కి, సెవెన్కి కూడా అలా రీచ్ అవుతుంది. కానీ అలా అయితే మనకి పాపికొండల ట్రిప్కి ప్రాబ్లం అవుతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన నైట్ ట్రైన్ గురించి అయితే కొంచెం ఆలోచించండి, ఎందుకంటే మనకు లక్ ఉంటే టైంకి రీచ్ అవుతాం, లేదంటే. అండ్ మనకు ఇంకో ఆప్షన్ ఏంటంటే మనకి హైదరాబాద్ నుండి చాలా బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. సో నైట్ బస్ బుక్ చేసుకుంటే మార్నింగ్ కల్లా మనం భద్రాచలం రీచ్ అవుతాం. సో ఆలోచించండి, six hours journey. So Bhadrachalam reach అయ్యాక మనకైతే దేవస్థానం వాళ్ళ రూమ్స్ ఉంటాయి, మీరు అక్కడ రూమ్స్ తీసుకోవచ్చు. ఆన్లైన్లో వాళ్ళ వెబ్సైట్ ఉంటాయి, అందులో మీరు. అండ్ అలాగే ఇక్కడ టెంపుల్ బయట కూడా మనకు చాలా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. సో అది కూడా తీసుకోవచ్చు మీరు కావాలంటే. పర్ డేకి సెవెన్ హండ్రెడ్ అలా చార్జ్ చేస్తారు టూ పర్సన్స్. మీకు రూమ్ కావాలి అంటే ఇది ఫాలో అవ్వండి, లేదంటే రూమ్స్ అవసరం లేదనుకుంటే నార్మల్గా ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే మన గోదావరి దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేసి దర్శనంకి వెళ్ళండి. ఇన్ కేస్ మీరు ఒక వన్ డే భద్రాచలంలో స్పెండ్ చేయాలనుకుంటే పర్ణశాల అండ్ సీతమ్మ వారు నారచీర ఆరేసుకున్న ప్లేస్ కవర్ చేయండి. మనకైతే ఆటోస్ ఉంటాయి టెంపుల్ దగ్గర, పర్ పర్సన్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా చార్జ్ చేస్తారు. టెంపుల్ నుండి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఇక్కడే శ్రీరామనవమి అప్పుడైతే మనకు సీతారాముల కళ్యాణం జరిగేది. మనకు శ్రీరామదాస్ మూవీలో ఉంటుంది కదా, కళ్యాణం ఆరు బయట జరగాలని అప్పుడు శ్రీరామదాస్ చెప్తారు కదా, సో ఈ ప్లేస్ అది, ఇక్కడే జరుగుతుంది కళ్యాణం. శ్రీరామనవమి అప్పుడైతే కొన్ని వేల మంది వస్తారు. నేనైతే యాక్చువల్గా మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళిన దర్శనానికి, కానీ అప్పుడు క్లోజ్ ఉండే, ఎందుకంటే అప్పుడు స్వామివారికి అలంకరణ చేస్తున్నానని క్లోజ్ చేశారు. సో సెవెన్ థర్టీకి దర్శనానికి రమ్మన్నారు. ఇంకా ఆ గ్యాప్లో నేనైతే వెళ్ళి బోటింగ్ టికెట్స్ తీసుకున్నా.
సో ఇక్కడ ఇందులోనే మేము బోట్ టికెట్స్ బుక్ చేసుకున్నాం, తెలంగాణ బోట్ టూరిజం. ఇది ఎగ్జాక్ట్గా టెంపుల్ పక్కన ఉంటుంది. సో ఇక్కడ మొబైల్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఇన్ కేసు ఏమైనా కావాలనుకుంటే కాల్ చేసి అడగండి.
సో బోటింగ్ టికెట్స్ అయితే కొంచెం ఎర్లీగా వెళ్ళి తీసుకోండి, ఎందుకంటే మనకి వీకెండ్లో వెళ్తే మాత్రం చాలా మంది ఉంటారు కదా, అప్పుడు దొరకడం కష్టం అవుతుంది. సో బోటింగ్ టికెట్స్ వెళ్ళినప్పుడు వాళ్ళైతే మనల్ని ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ కట్టమంటారు. వాళ్ళకు రిసిప్ట్ ఇస్తారు, అందులో మన నేమ్ అండ్ అడ్రస్ ఫిల్ చేసి ఇవ్వండి. మీరు బుక్ చేసుకున్న ఆఫీస్ దగ్గర నుండి వాళ్ళైతే పికప్ చేసుకుంటారు మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో. అప్పుడు మనం మిగతా అమౌంట్ కట్టాలి. అండ్ ఇక్కడ టికెట్ బుక్ చేసుకున్నాక నేనైతే ఇంకా దర్శనానికి వెళ్ళాను. జనం అయితే బాగానే మంది ఉన్నారు అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీకు ఇన్ కేస్ మార్నింగ్ లేట్ అవుతుంది దర్శనానికి, ఈవినింగ్ వెళ్ళండి, క్రౌడ్ కూడా చాలా తక్కువ ఉంటారు.
హలో గైస్, ప్రజెంట్ అయితే మనం టెంపుల్ బయట ఉన్నాం. కొంచెం టెంపుల్ నుండి ముందుకు రాగానే మనకైతే ఇక్కడ ఒక వెహికల్ అరేంజ్ చేస్తారు. మనం ఇందాక టికెట్స్ తీసుకున్నాం కదా, సో ఒక టాటా మ్యాజిక్ అయితే అరేంజ్ చేస్తారు. ఈ వెహికల్ అయితే ఎయిట్ మెంబర్స్ పడతారంట. సో ఇదే వెహికల్ టాటా మ్యాజిక్. అండ్ మనం టెంపుల్ నుండి boating point, Pochavaram boating point వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టూ అవర్స్ పడుతుంది అన్నారు, సెవెంటీ కిలోమీటర్స్ అంట. అండ్ ఇంకా బోటింగ్ టికెట్స్ కోసం అయితే ఇక్కడ చాలా ఆఫీసెస్ ఉన్నాయి, మన టెంపుల్ బయటనే ఉంటుంది. సో మీరు మీకు నచ్చిన దగ్గర మీరు తీసుకోవచ్చు. అండ్ టికెట్ కాస్ట్ అయితే బోటింగ్కి ఒకరికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. అందులో మనకి tiffin, lunch and snacks include చేస్తారు. అండ్ ఇక్కడ నుంచి వాళ్ళు బోటింగ్ పాయింట్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి డ్రాప్ చేస్తారు ఇక్కడ. సో మొత్తం కలిపి twelve fifty rupees. And one thing ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అండ్ ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. సో నేనైతే మన పాపికొండలు జర్నీ మొత్తం మంచిగా చూపిద్దాం అనుకుంటున్నాను. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా, తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. వాళ్ళు ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేద్దాం ఉన్నారు, ఇంకా అసలు వాళ్ళు రాలేదు. మనకేమో ఆకలి కాగలేమో, ఆల్రెడీ టిఫిన్ కూడా చేసేసారు ఇక్కడే. అండ్ మన పాపికొండలు ట్రిప్ అనేది టూ పాయింట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకటేమో రాజమండ్రి, అది గండిపోచమ్మ దగ్గర నుంచి, అండ్ ఇంకొకటేమో భద్రాచలం పోచవరం నుండి.
అండ్ ఇంకా మీరు వచ్చేటప్పుడు అయితే కంపల్సరీగా ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తెచ్చుకోండి ఒక కాపీ, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ అడుగుతారు బోర్డు దగ్గర. సో ఫైనల్గా మన జర్నీ అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ స్టార్ట్ అయింది టెంపుల్ దగ్గర నుండి. ఇంక ఇక్కడ హైలైట్ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ కొంతమంది ధర్నా చేస్తున్నారు దారిలో. మొత్తం ఇక్కడే ఆగిపోయాం అందరం. వాళ్ళు ఎందుకు చేస్తున్నారో అయితే తెలియదు. మొత్తం అన్ని వెహికల్స్ అయితే ఆగిపోయాయి. అసలే సమ్మర్, మొత్తం ఉడకబోస్తుంది. ఒక థర్టీ మినిట్స్ దాకా అక్కడే స్టక్ అయ్యాం. ఇంకా వాళ్ళు రోడ్డు మీద నుండి జరగట్లే అని చెప్పి వేరే రూట్ ఏదో ఉంటే మళ్ళీ యూటర్న్ తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం.
అండ్ ఆ రూట్ మొత్తం చాలా ఘోరంగా ఉంది, చిన్న చిన్న గల్లీలు అసలు దారుణంగా ఉన్నాయి అసలు.
అండ్ చాలా వెహికల్స్ అయ్యేసరికి చాలా ప్రాబ్లం అయింది. పొలాల మధ్య నుండి కూడా పోయినాం. ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ దాటడానికి ఆల్మోస్ట్ టూ త్రీ కిలోమీటర్స్ చుట్టూ తిరిగిపోయినాం అనుకోండి. ఇంకెలాగో అలా అందులో నుండి బయటపడ్డాం. టెన్ థర్టీ ఆర్ లెవెన్కి రీచ్ అవ్వాల్సిన వాళ్ళం బోటింగ్ పాయింట్కి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయింది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే మీరు కనుక ఓన్ వెహికల్స్లో వస్తే ఇక్కడికి బోటింగ్ టికెట్ అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ ఈ బోటింగ్ పాయింట్ దగ్గర అయితే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, పార్కింగ్కి చాలా ప్లేస్ ఉంది.
ఇక్కడ దింపేస్తానండి, చూసుకోండి. బ్యాండ్ బాజాలతో దింపేస్తాను. ఓకేనా?
అండ్ ఇక్కడికి మనల్ని తీసుకొచ్చిన డ్రైవర్ అయితే మనం ఫిల్ చేసి ఇచ్చిన రిసిప్ట్ ఉంటుంది కదా మన అడ్రస్తోని, సో అవి తీసుకొని బోటింగ్ ఏజెంట్ దగ్గరికి అయితే వెళ్తాడు. అక్కడ టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. వాళ్ళకి మన రిసిప్ట్ ఇస్తే వాళ్ళైతే బోట్ పాస్ ఇస్తారు.
వాళ్ళకి
అండ్ ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ చూపించాలి బోట్ ఎక్కేటప్పుడు. ఇన్ కేసు ఎవరైనా జిరాక్స్ తెచ్చుకోవడం మర్చిపోతే మనకైతే ఒక దగ్గర దారిలో అయితే ఆపుతారు జిరాక్స్ కోసం, అప్పుడు తీసుకోండి.
ఇప్పుడు బోట్ పాసెస్ ఇవి
ఇంకా ఆల్రెడీ మనకి చాలా లేట్ అయింది. టిఫిన్ తినే వాళ్ళైతే ఇక్కడ టిఫిన్ తింటున్నారు. మనం అంటే ఆల్రెడీ టెంపుల్ దగ్గర చేసాం. టిఫిన్లో అయితే మనకి వడ, ఇడ్లీ, ఉప్మా ఆ రోజు మెనూ. మనం వెళ్ళేదైతే ఈ బోట్లోనే, భద్రాద్రి జలవిహార్.
బట్టి ఉంటుంది.
బోట్ కెపాసిటీ అయితే ఎయిటీ నైన్ మెంబర్స్ అంట, ఇంక్లూడింగ్ స్టాఫ్.
ఇంకా నేను ఆధార్ కార్డ్ జిరాక్స్ బోట్ ఎక్కేటప్పుడు వాళ్ళకి ఇచ్చేసి బోట్ అయితే ఎక్కేసా. ఇదే డ్రైవర్ క్యాబిన్. అండ్ ఇక్కడ కింద కూడా సీటింగ్ ఉంది. ఎంత దూరం వచ్చి మనం ఎందుకు ఇక్కడ కూర్చుంటాం, పైకి వెళ్దాం, ఎలా ఉంటుందో చూద్దాం.
మనకైతే ఇక్కడ మన ఆధార్ కార్డ్ అండ్ మన టికెట్ ఇస్తే ఇక్కడ మనకు ఒకటైతే ఇస్తారు బోట్ పాస్.
సో ఎవరైనా పాపికొండలు ట్రిప్ ప్లాన్ చేయాలంటే మాత్రం బెస్ట్ టైం ఏంటంటే వింటర్, నవంబర్ టు ఫిబ్రవరి, ఈ టైంలో అయితే బెస్ట్ ఉంటుంది. అండ్ మార్చ్ నుండి ఎలాగో సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకే. అండ్ ఈ రైనీ సీజన్లో అయితే ఈ boat journey అయితే క్లోజ్ చేసే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. సో అది సమ్మర్లో వేడి తట్టుకుంటామంటే వెళ్ళండి, నో ప్రాబ్లం.
సో ఫైనల్గా మనం అయితే బోట్లోకి వచ్చేసాం. మనకి టెంపుల్ నుండి ఆల్మోస్ట్ త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది ఇక్కడ రావడానికి.
ఆధార్ కార్డ్ జిరాక్స్ అన్ని కూడా వెరిఫై చేస్తారమ్మా ప్లీజ్. ఈ పాపికొండ tourism not allowed, ఎవరైనా పంపించండి.
చాలా మంది ఉన్నారు జనం. వీకెండ్ కాకపోయినా కూడా సమ్మర్ హాలిడేస్ కదా.
సో వెదర్ అయితే కొంచెం బెటర్ ఉంది ఈరోజు, ఎందుకంటే నేను వెళ్ళింది మేలో అయినా కూడా అప్పటికే వర్షాలు పడడం అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ ఎలాగో ఈ జర్నీ అయితే అందరూ మాక్సిమం సమ్మర్లో ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే అందరికి హాలిడేస్. నేనైతే మంచిగా ముందు కూర్చున్నా మంచి వ్యూ కోసం.
ఉంటాయి కదా పిల్లలు.
మనకైతే ఎవ్రీ బోట్లో ఇద్దరు ఉంటారు మనల్ని గైడ్ చేయడానికి, మనం వెళ్ళే ప్లేసెస్ గురించి చెప్పడానికి. అండ్ అలా మా బోట్లో అయితే ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు.
వచ్చా ఇంజనీరింగ్ వచ్చా మన బోట్ అంటే ఎలా ఉండాలి ఒకసారి గట్టిగా వేసుకుని గట్టిగా. అమ్మయ్య,
ఇంకా మన బోట్ అయితే స్టార్ట్ అయింది. అండ్ మనకైతే లైఫ్ జాకెట్స్ ఇస్తారు ఇక్కడ సేఫ్టీ పర్పస్, సో అది వేసుకోండి. అండ్ వాళ్ళు చెప్తారు ఎలా వేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ బోట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, ఫుల్ అయిపోయినాయి మొత్తం అన్ని. సో అంత క్రేజ్ ఉంది పాపికొండలు బోట్ జర్నీకి. అండ్ మన బోట్ అయితే ఫస్ట్ స్టార్ట్ అయింది. అండ్ మన ఛానల్ ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడు. అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి మన ఛానల్ నుండి వీడియో పెట్టగానే.
జస్ట్ హాయ్ అడుగుతున్నాను. ఇప్పటి వరకు సంపాదించుకున్న ఆస్తులు ఏమడగట్లేదు. రెండు చేతులు పైకి లేపి హాయ్ చెప్పండి. హాయ్. ఒక నిమిషం టైం చూసుకుంటానే. అండ్ స్వాగతం సుస్వాగతం సుమాంజలి. అండ్ మన స్టార్టింగ్ అబ్బా ఎలాగని మీరు చెప్పట్లేదని మా వాడు బ్యాక్గ్రౌండ్ చేసుకుంటున్నాడు.
చాలా thanks అండి.
అండ్ మన స్టార్టింగ్ ప్లేస్ వచ్చేసి ఏ స్టార్ డిస్ట్రిక్ట్ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం పోచవరం బోటింగ్ పాయింట్. ఇది ఓన్లీ బోటింగ్ పాయింట్ మాత్రమే, విలేజ్ ఫ్రంట్ ఉంది. అండ్ మనం జర్నీ చేసిన ఈ గోదావరి జన్మస్థలం స్టార్టింగ్ ప్లేస్ వచ్చేసి ఎక్కడో పశ్చిమ కనుమలో ఉన్నటువంటి మహారాష్ట్ర నాసిక్ త్రిముఖం. అక్కడ నుంచి ఎన్నో రాష్ట్రాల జిల్లాలు దాటుతూ ఆ భద్రాచలం రాముల పాదాలు తాగుతూ అండ్ ఈ గోదావరి అంతర్వేది బంగాళాఖాతంలో కలుషితం అవుతున్న ఈ గోదావరి పడవ వచ్చేసి one thousand six hundred forty K M, ఒక వెయ్యి ఆరు వందల నలభై కిలోమీటర్లు. ఇందులో మనం just thirty five thirty five K M మాత్రమే జర్నీ చేస్తున్నాం. అది కూడా మన ఎండింగ్ ప్లేస్ వచ్చేసి అండ్ తెల్ల దిబ్బలు పాపికొండలో ఎండలో ఉన్నటువంటి తెల్ల దిబ్బలు అనే విలేజ్ వాళ్ళకి వెళ్ళి రిటర్న్ అవుతాం. అండ్ ఇక్కడ నుంచి ఆ ప్లేస్ వచ్చేసి thirty five up and down seventy K M return వాపస్ ఇక్కడికి మన స్టార్టింగ్ ప్లేస్ వచ్చేసరికి ఈవినింగ్ త్రీ థర్టీ కానీ ఫోర్ కానీ అయిపోతుందమ్మా. మార్నింగ్ నుంచి అండ్ ఈవినింగ్ వరకు ఈ గోదావరిలో జర్నీ చేస్తున్నాం కదా, ఒకసారి గోదావరి మాత ఆశీస్సులు కూడా తీసుకుందాం, ఓకేనా? అది ఎలా అంటే నేను గోదావరి మాతకి అంటే మీరు అందరూ కూడా గట్టిగా జై అని కొట్టాలి. ఎవరైతే జై కొట్టారో మనం బోటికి రైట్ లో చూడండి, అవతల వర్షం పడింది, అక్కడ దించేస్తానమ్మా రోడ్డు అంటే.
నికృష్టుడా, దరిద్రుడా.
గోదావరి మాతాకి, గోదావరి మాతాకి. అండ్ మార్నింగ్ మీరు భద్రాచలంలో రాములవారిని దర్శించుకొని వచ్చుంటారు, అవునా సార్? దర్శించుకున్నారా అందరూ? దర్శించుకోని వాళ్ళు ఒకసారి హ్యాండ్ పైకి లేపండి. దర్శించుకోని వాళ్ళు సార్ అమ్మ తెలుగు తిట్టి ఎంత బాగుందో. అదేం లేదు, ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నారు. అండ్ అలాగే ఇక్కడ నుంచి మనం విహారయాత్ర స్టార్ట్ అయింది. ఆ రాముల వారిని కూడా స్మరించుకొని ఇక్కడ నుంచి మనం విహారయాత్ర స్టార్ట్ చేద్దాం. అది ఎలా అంటే నేను జై శ్రీరామ్ అంటాను, మీరు అందరూ కూడా గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అండ్ మనం మన ఫస్ట్ స్టాప్ రీచ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో బోట్లో బోర్ కొట్టకుండా ఉండడానికి మంచి ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. అండ్ వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అవి ఇస్తారు. అండ్ వాళ్ళ స్టూడెంట్స్ అంట, సో వాళ్ళకి ఇదే సోర్స్ ఆఫ్ ఇన్కమ్. అండ్ కొంతమంది అంకుల్ ఆంటీస్కి అయితే కొన్ని టాస్క్ ఇస్తారు పర్ఫామ్ చేయమని.
మీరే ఒకసారి ఇలా రండి, మీరు కనుక రాకపోతే మేడం మీద వచ్చే ఇలా రండి, ఇలా రండి సార్ ఒకసారి.
అండ్ ఒక కపుల్కి అయితే మ్యారేజ్ చేపిస్తారు. అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి గోదావరి మధ్యలో మళ్ళీ పెళ్లి చేపిస్తారు. ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది, వాళ్ళకైతే లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఆ కపుల్కే మ్యారేజ్ చేశారు. ఈ boat journey అయితే నాకు చాలా బాగా అనిపించింది. చుట్టూ కొండలు, ఈ గోదావరి మధ్యలో ఇలా boat journey next level experience అసలు. ఈ ప్రపంచంతో మనకి ఏం సంబంధం లేకుండా కొన్ని గంటలు ఇలా టైం స్పెండ్ చేయడం చాలా ప్రశాంతంగా ఉంది.
ఇది కిందకి, ఇది పైకి, ఆడే బెటర్ దొంగ చూడా, కిందకి ఇది పైకి, ఇటు పెట్టినా లేడు, కిందకి పైకి, కిందకి పైకి.
ఈ ఆషిక్ బానే సాంగ్ అయితే అసలు ఏం మారలేదు. నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా ఇదే song with same steps. So మీరు ఏమైనా వాళ్ళకి మనీ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళకి ఇదే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కాబట్టి. ఇలా గైడ్ చేయడం, ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేయడం.
ప్రవళిక మేడం గారు ఒక హండ్రెడ్ రూపీస్ ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టి కరెక్ట్ చేయండి. Thank you, thank you so much. And అలాగే కిందకి ఎవరు వెళ్ళకండి ప్లీజ్, మన స్టాప్ వస్తుంది. గుండె
సో మన జర్నీలో ఫస్ట్ స్టాప్ ఎక్కడ అంటే పేరంటాలపల్లి. ఇక్కడైతే మనకి చాలా మూవీ షూటింగ్స్ జరిగాయి. Rangasthalam movie most of the shooting అయితే పాపికొండల దగ్గర జరిగింది. మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అయితే ఇక్కడ ఈ విలేజ్ కూడా వచ్చారు.
ఏలూరు డిస్ట్రిక్ట్ వెల్లేరుపాడు మండలం పేరంటాలపల్లి అనే విలేజ్ మరి పేరంటాలపల్లి. ఆ విలేజ్ రోడ్డు లేదు, కరెంట్ సప్లై లేదు, వెహికల్ సప్లై లేదు, అసలు ఎటువంటి కనెక్టివిటీస్ లేవు. కానీ ఊర్లో అంతా కూడా సీసీ రోడ్స్ అమ్మా, ఎటువంటి కనెక్టివిటీ లేదు, వెహికల్ సదుపాయం లేదు, ఆటో రాదు, బస్సు రాదు, రిక్షా రాదు, ఏమి రాదు. బట్ సిమెంట్ కట్టలు ఎలా వచ్చిన డౌట్గా ఉంటుంది, అవునా? అప్పుడు బోటింగ్ కూడా లేదు. ఆ కాలంలో దాన్ని ఎలా కట్టారో మాకు కూడా తెలీదు. అక్కడ ఆ టెంపుల్ ఉంటుంది, శివాలయం టెంపుల్. ఆ టెంపుల్ నిర్మించింది ఆ స్వామి వివేకానంద శిష్యుడు అయినటువంటి బాలానంద స్వామి. ఆ టెంపుల్ ని nineteen sixty four nineteen sixty four అక్కడ టెంపుల్ నిర్మించారు. ఆయన పోతూ పోతూ గిరిజనులకి అక్కడ ఉన్న ప్రజలకి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టి మరణించడం జరిగింది. అవన్నీ కూడా నీకు చెప్తున్న నియమాలు, అవన్నీ కూడా శ్రద్ధగా పట్లో స్ట్రైట్ గా చూడండి ఒకసారి, స్ట్రైట్ గా పెద్ద కొండ కనిపిస్తుందా? ఈ ట్వంటీ మినిట్స్ ఆ కొండకి దిగాలమ్మా.
అదేం లేదు.
సో నేనైతే మన స్టాప్ దగ్గర అయితే బోట్ దిగేసా. చూడండి ఇక్కడ చాలా బోట్స్ ఉన్నాయి. కొన్ని రాజమండ్రి నుండి వచ్చిన బోట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా ఈ boat journey అనేది టూ పాయింట్స్ స్టార్ట్ అవుతుందని. సో రాజమండ్రి నుండి వచ్చిన బోట్స్ కూడా ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇక్కడ నుండి రిటర్న్ వెళ్ళిపోతాయి. మీరు కావాలంటే భద్రాచలం టు రాజమండ్రి కూడా boat journey చేయొచ్చు. సేమ్ ఇప్పుడు భద్రాచలం నుండి ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ నుండి రాజమండ్రికి మళ్ళీ వేరే బోట్ లో వెళ్ళాలి. అండ్ ఇక్కడ ఉండే జనాభా చాలా తక్కువ, కొన్ని ఫ్యామిలీస్ మాత్రమే ఉంటాయి. వాళ్ళకి ఇంతకు ముందు అయితే నో పవర్ సప్లై, ఇప్పుడిప్పుడే ఈ సోలార్ ప్లేట్స్ ప్రొవైడ్ చేస్తున్నారంట గవర్నమెంట్. ఇక్కడ వాళ్ళైతే ఇలా హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ తయారు చేస్తున్నారు, వాళ్ళకి ఇదే ఇన్కమ్. అండ్ అలాగే కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి, కూల్ డ్రింక్స్ అవి అమ్ముతున్నారు. మనకి పేరంటాలపల్లి దగ్గర అయితే ట్వంటీ ఫైవ్ మినిట్స్ స్టాప్ ఉంది. ఇందాక చెప్పారు కదా టెంపుల్ ఉంటుందని, చూడండి అక్కడ కనిపించేది అదే టెంపుల్, శివుని టెంపుల్. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఎంతమంది జనం ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ నుండి వాటర్ వస్తాయి కిందకి. ఇదైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుందట వాటర్ ఫ్లో. అండ్ ఆ వాటర్ అయితే మస్తు కూల్ ఉన్నాయి అసలు. ఇక్కడ కాలు కడుక్కుని దర్శనం వెళ్ళండి ఎవరైనా వస్తే. ఆహా, ఘోరం చల్లగా ఉంది నీళ్ళు, మస్తు చల్లగా ఉంది. అండ్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇందాక చెప్పారు కదా అక్కడ లోపల no photos and videos allowed అని. సో ఎవరైనా రికార్డ్ చేస్తూ అక్కడ ఊర్లో వాళ్ళకి కనిపిస్తే మాత్రం ఫోన్ పగలగొడతారంట. సో ఎవరైనా వెళ్ళినప్పుడు రిస్క్ ఎందుకు, వాళ్ళు చెప్పింది ఫాలో అవ్వండి. ఇంకా నేనైతే బోట్ దగ్గరికి వచ్చేసా. మనకి ఇచ్చిన పాసెస్ అయితే ఇక్కడ తీసేసుకుంటారు ఇక్కడ బోట్ ఎక్కేటప్పుడు. అండ్ వాళ్ళకి కౌంట్ ఉండాలి కదా ఎంతమంది బోట్ ఎక్కారో లేదా. అండ్ లంచ్ స్టార్ట్ చేశారు, వెళ్ళి తిందాం, ఏమేమి పెడతారో చూద్దాం.
బఫే ప్లేట్లు ఏమైనా ఉన్నట్లయితే ఓన్లీ డస్ట్బిన్ మాత్రం యూజ్ చేయండి. దయచేసి గోదావరి నదిలో ఎవరు పడేయద్దండి, ఎందుకంటే చుట్టుపక్కల నివసించే వాళ్ళు డ్రింకింగ్ వాటర్గా ఇవే తీసుకుంటారు.
సో చూసారు కదా, మనకైతే బగారా రైస్, వైట్ రైస్, ఆలు టమాటా, క్యాబేజీ ఫ్రై, పాపడాలు అండ్ అలాగే స్వీట్ సిరా. ఫుడ్ అయితే అన్లిమిటెడ్, ఎంతైనా తినండి, కానీ వేస్ట్ అయితే చేయకండి అసలు. నాకైతే ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. యాక్చువల్ అయితే ఇంతకుముందు ఇలా బోట్లో కాకుండా ఒక ప్లేస్లో బోట్ ఆపి అక్కడ ఒడ్డు దగ్గర టెంట్స్ వేసి అక్కడ పెట్టేవాళ్ళు, అలా బాగుండేది అసలు.
ఇవే పాపికొండలు. ఇవి మొత్తం సెవెంటీ ఉంటాయంట హిల్స్. అండ్ యాక్చువల్గా అయితే వీటిని పాపికొండలు కాదు, పాపిడి కొండలు అంటారంట. అండ్ ఇక్కడ ఆ గోదావరి వెడల్పు అయితే చాలా తక్కువ ఉంటుంది. చూడండి మీరు ఆ రెండు కొండల మధ్య డిస్టెన్స్ అనేది ఎంత ఉందో.
హండ్రెడ్ ఫీట్స్ వరకు ఉంటుంది. ఇక్కడ ఈ గోదావరి నది మీద ఎక్కడా లేనటువంటి లోతు ఈ యొక్క ప్రాంతంలోనే ఉంటుంది. అంతేకాదండి, ఈ విలేజ్ చూడండి, ఈ village five years back Andhra Telangana కలిసి ఉన్నప్పుడు ఇదంతా కూడా ఖమ్మం జిల్లాలో ఉండేదండి. ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడు ఇది తెలంగాణ తెలంగాణ జిల్లాగా ఉండేది. ఇది తెలంగాణ జిల్లాలోని లాస్ట్ బోర్డర్ అండి. ఆ జన సంచారం కూడా ఇక్కడ వరకే ఉంది. మీరు చూసుకున్నట్లయితే ఈ విలేజ్ లో ఒక
అసలు ఈ సీనరీస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, అసలు ఫీలింగ్ వేరే ఉంది. బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. లైఫ్లో ఒక్కసారి boat journey ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ అలాగే ఒకసారి పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మొత్తం క్లోజ్ చేసేస్తారు. అండ్ ఇక్కడ ఉన్న విలేజెస్లో వాళ్ళని అయితే వేరే ప్లేసెస్ షిఫ్ట్ చేస్తారు. సో అందుకే ఇప్పుడే మీకు టైం ఉంటే వెళ్ళిరండి. ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ, లేదంటే ఫ్రెండ్స్తో అయితే ఫ్రెండ్స్తో ప్లాన్ చేయండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ నైట్ స్టేస్ కూడా అవైలబుల్ ఉంటాయి. కొల్లూరు బ్యాంబూ హట్స్ అని, ఇది కొల్లూరు విలేజ్లో ఉంటుంది స్టే. అండ్ సిరువాక్ అనే విలేజ్లో కూడా స్టే ఉంటుంది. పర్ పర్సన్కి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా చార్జ్ చేస్తారు. అందులో లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ ఉంటాయి. నార్మల్గా మన పాపికొండలు ట్రిప్ అయ్యాక మనల్ని డ్రాప్ చేస్తారు కదా బోటింగ్ పాయింట్ దగ్గర. అండ్ ఈ నైట్ స్టే తీసుకున్న వాళ్ళని అయితే వాళ్ళు బుక్ చేసుకున్న ప్లేసెస్లో డ్రాప్ చేస్తారు. అండ్ నైట్ అక్కడే ఉంటుంది stay. And next day evening మళ్ళీ భద్రాచలంలో డ్రాప్ చేస్తారు. నేనైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా బుకింగ్ బి, ఒకసారి చెక్ చేయండి మీకు ఇంట్రెస్ట్. అండ్ మీరు కావాలంటే బోటింగ్ టికెట్ తీసుకునేటప్పుడు అక్కడ వాళ్ళని అడగండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు చెప్తారు. సో మన జర్నీలో లాస్ట్ ప్లేస్ అయితే తెల్లదిబ్బలు అనే విలేజ్. ఇక్కడే అల్లూరి సీతారామరాజు వారు ఉండేవారంట. అప్పుడు బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు కదా నైన్టీన్ ట్వంటీ టూ. ఆ టైంలో రంపా రెబిలియన్ అండ్ ఒక పోలీస్ స్టేషన్ మీద దాడి చేయడం మీరు వినే ఉంటారు. అది రంపచోడవరం అనే విలేజ్ లో, అది ఇక్కడ నుండి దగ్గరే ఆ పోలీస్ స్టేషన్. అండ్ ఆ పోలీస్ స్టేషన్ ఇప్పటికి కూడా ఉందంట. ఒక టూ ఇయర్స్ అయితే బ్రిటిష్ వాళ్ళకి చుక్కలు చూపించారంట మన అల్లూరి సీతారామరాజు. అండ్ ఆ తర్వాత ఆయనను బంధించి ఒక దగ్గర షూట్ చేశారంట. ఇలా ఎందరో మహానుభావులు త్యాగాలు చేస్తేనే మనకి ఈ రోజు ఇండిపెండెన్స్ అండ్ మనం ఇప్పుడు ఈ రోజు ఇలా ఉన్నాం. సో ఎందుకో నాకు చెప్పాలనిపించింది.
తెల్లదిబ్బ విలేజ్ చూడండి, ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈ విలేజ్ లో ఒక ఐదు కుటుంబాలు మాత్రమే జీవనాధారం కొనసాగిస్తూ ఉండేవాళ్ళు సార్. ఒక యుద్ధ సామాగ్రి అండ్ తన ఫొటోస్ బ్యూటిఫుల్ గా తీసుకెళ్లి చూపించేవాళ్ళు ఇలా వచ్చిన గెస్టులందరికీ. లాస్ట్ ఇయర్ వచ్చిన ఫ్లడ్ వల్ల అది మొత్తం కొట్టుకెళ్ళిపోయి సో లైట్ తీసుకున్నారు. నుంచి మనకి రిటర్న్ జర్నీ చూడండి, కనిపించే విలేజ్ నుంచి సిరువాకనే విలేజ్, పోలవరం మండలం, ఏలూరు డిస్టిక్, సిరువాకనే విలేజ్. ఇక్కడ ఎక్కువగా స్టే చేస్తుంటారు సార్. అవి ఫారెస్ట్ బ్యాంబూ కాటేజెస్. అబ్జర్వ్ చేయండి, కనిపిస్తాయి. వాటర్ తాగడానికి వచ్చాయి, చూపిస్తాను, వెయిట్ చేయండి సార్. అగో చూడండి,
ఇంకా రిటర్న్ జర్నీలో ప్రశాంతంగా ఆ వ్యూస్ చూస్తూ పీస్ఫుల్ గా ఉంది. అండ్ మనమైతే మన బోటింగ్ పాయింట్ కి రీచ్ అయ్యేసరికి అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అవుతుంది.
ఒంటరిగా వదిలేదు, కొంచెం కేర్ తీసుకోండి. చూడండి.
హలో సార్, గమనించండి, మీరు ఆ చూడండి, తప్పుగా అనుకోవద్దు. మీరు దిగేటప్పుడు విజిటింగ్ కార్డులు ఇచ్చేటప్పుడు మీకు మార్నింగ్ చెక్క వేస్తూ చెక్క తీస్తూ ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా చాలా హెల్ప్ చేశారు బోర్డు మేనేజ్మెంట్ వాళ్ళు. వాళ్ళు వాళ్ళు పడ్డ కష్టాన్ని మర్చిపోవడానికి చిన్న టిప్ అడుగుతూ ఉంటారు బోర్డు మేనేజ్మెంట్ వాళ్ళు, స్టాఫ్ కూడా. మీకు తోచినంత.
Boat journey completed. Papikondalu journey అయితే అయిపోయింది.
అండ్ మనం ఇక్కడ దిగాకైతే మనకి స్నాక్స్ పెడతారు, టీ అండ్ మిక్చర్. యాక్చువల్గా అయితే ఈ స్నాక్స్ కూడా బోట్లోనే ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు మొత్తం జర్నీ అయ్యాక ఇస్తున్నారు. ఇంకా టీ తాగేసి మనం మార్నింగ్ వచ్చిన వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. టెంపుల్ దగ్గర అయితే మనల్ని ఈవినింగ్ సిక్స్ థర్టీకి డ్రాప్ చేస్తారు. అక్కడ నుండి మళ్ళీ మీరు ట్రైన్కి వెళ్ళాలనుకుంటే అక్కడ నుండి బస్ are ఆటోలో కొత్తగూడెం వెళ్ళాలి. మనకైతే నైట్ టెన్ ఫార్టీ ఫైవ్కి మనూర్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. మార్నింగ్ ఫైవ్కి సికింద్రాబాద్ రీచ్ అవుతాం. So that's it guys. వీడియోలో అనిపించిందో కమెంట్స్లో చెప్పండి అండ్ తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ట్రిప్ ఎవరితో ప్లాన్ చేద్దాం అనుకున్నారో వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.